Welcome to Suman T V. నేను మీ సుమన్ టీవీ నాగ్. vedicastrology ప్రకారం కనుక మనం చూసుకుంటే మిథున రాశి వారికి నరదృష్టి ప్రభావం అసలు ఏ విధంగా ఉంటుంది, ఎస్పెషల్లీ విమెన్కి అసలు ఏ విధంగా ఉంటుంది, అండ్ ఒకవేళ కనుక నరదృష్టి ఉంటే దాని సిమ్టమ్స్ అసలు ఏ విధంగా ఉంటాయి, ఎలా గుర్తించాలి, అండ్ దానికి రెమెడీ ఏంటి అనేది ఈరోజు మనతో పాటు వేదిక్ ఆస్ట్రాలజర్ ఉమా గారు ఉన్నారు. అది వారి మాటలో అడిగి తెలుసుకుందాం. Hello sir.
Hello Nagaraj గారు.
సార్, మిథున రాశి వారికి కనుక మనం చూసుకుంటే ఎస్పెషల్లీ విమెన్కి, మహిళలకి vedicastrology ప్రకారం నరదృష్టి అనేది ఉంటుందా? ఉంటే సిమ్టమ్స్ అసలు ఏ విధంగా ఉంటాయి?
మనం మాట్లాడుకునేది మిథున రాశి గురించి, ఆడవాళ్ళ గురించి, నరదృష్టి గురించి అండి. అయితే రాశి రీత్యా నరదృష్టి ప్రభావం ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకంగా చూపిస్తూ ఉంటుంది, శాస్త్రం చెబుతూ ఉంటుంది. అయితే ఇక నరదృష్టిలో ఐదు రకాలుగా విభజించబడింది నాగరాజు గారు. ముఖ్యంగా మొదటిది సామాన్యమైన నరదృష్టి, మనం ఎప్పుడు మాట్లాడేది. దానివల్ల బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత వామిటింగ్స్ అవ్వచ్చు, వికారం అవ్వచ్చు, మైగ్రేన్ అవ్వచ్చు, హెడేక్స్ అవ్వచ్చు, నిద్ర పట్టకపోవడము, తర్వాత ఆకలి లేకపోవడం, ఇలాంటి ఇబ్బందులన్నీ కూడా ఎక్కువ వస్తుంటాయి. ఇది ఎప్పుడైతే జాతకంలో ప్లానెట్స్ యొక్క బలం ఉంది అనుకోండి, ఇప్పుడు ఈ మిథున రాశి ఆడవాళ్ళకి జాతకంలో గోచార బలము, ఇంటర్నల్ జాతకంలో బలం ఉంది అనుకోండి, దాన్ని వాళ్ళు ఓవర్కమ్ చేయగలుగుతారు, ఖచ్చితంగా దీని నుంచి బయటకు రాగలుగుతారు. అయితే ఇక రెండవది మహానరదృష్టి అని ఉంటుందండి. దీంట్లో ఏమిటనంటే యాక్సిడెంట్స్ అవ్వడము, తీవ్రమైనటువంటి ఆరోగ్య సమస్యలు రావడము, ఇంట్లో ఒకరి తర్వాత ఒకరు మరణం చెందడము, అంటే చనిపోతూ ఉండడము, దుర్వార్తలు ఎప్పుడు విను వింటూనే ఉండరు, దురదృష్టము, డబ్బులు ఆగిపోతుంటాయి బయట. వీళ్ళు ఎంత కష్టపడినా వీళ్ళ యొక్క డబ్బులు కూడా బయట ఆగిపోతుంటాయి. ఇల్లు పాపం కష్టపడి కడుతూ ఉంటారు, ఏదో ఆ మహానరదృష్టి సోకిన వెంటనే ఆ ఇల్లు నిట్టనిల్లు అలాగే ఆగిపోతుంది అర్ధాంతరంగా, కట్టడానికి కూడా వీలుండదు. ఇంకా అలాంటి ప్రభావాలు ఉంటాయి. తర్వాత ఇంకా చెప్పాలంటే ఈ మహానరదృష్టి యొక్క బారిన పడిన వాళ్ళు గాయాల పాలైపోతారు, రక్తం చూస్తారు ఖచ్చితంగా. సో చాలా డేంజరస్ అని చెప్పొచ్చు. అయితే ఇంకా మూడవది సంభోగ దృష్టి అని ఉంటుంది. అంటే భార్యాభర్తలు ఇద్దరూ అన్యోన్యంగా ప్రేమ వాత్సల్యంతో ఉన్నప్పుడు ఒక మూడో వ్యక్తి యొక్క దృష్టి ఎప్పుడైతే భార్య మీద, ఇటు ఆడవాళ్ళ మీద లేదా మగవాళ్ళ మీద పడినప్పుడు ఈ అక్రమ సంబంధాలకి దారి తీసేటువంటి దృష్టి ఇది ఒక సంభోగ దృష్టి. దీనివల్ల భార్యాభర్తల మధ్యలో అనుమానాలు, తర్వాత సందేహాలు, ఆ రిలేషన్ దెబ్బతినడము, డైవర్స్ దాకా వెళ్ళడము, కీచులాటలు, ఎప్పుడూ గొడవలు, మిస్అండర్స్టాండింగ్స్, భర్త భార్యని సరిగ్గా పట్టించుకోకపోవడము, అన్ని విషయాలు ఇంతకు ముందులా చెప్పకపోవడము, ఏదో వారి యొక్క స్వభావంలో మార్పులు రావడము, చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు ఈ యొక్క మ్యారీడ్ లైఫ్లో. ఇకపోతే సంతాన దృష్టి అని ఉంటుంది. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి కూడా ఈ సంతాన దృష్టి మనం తీసుకుంటే చాలామంది చంటి పిల్లలు అర్ధరాత్రి అనుకోకుండా లేచి అసలు ఏ కారణం లేకుండా ఏడుస్తూ ఉంటారు ఊరు ఊరికనే. తల్లిదండ్రులకి చాలా ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది. అది మామూలుగా ఎందుకో ఏడుస్తూ ఉంటారు అనుకుంటారు. ఆకలి వేయదు వాళ్ళకి, తినరు, నిద్రపోరు, తరువాత మాట వినరు, సో, ఎప్పుడు డల్‌గా ఉంటారు అలాగా. అంటే ఆ నరదృష్టి, ఆ సంతాన దృష్టి సోకిన వాళ్ళకి చాలామంది సంతాన దృష్టి సోకిన తరువాత చంటి పిల్లలు చనిపోతారండి. ఏదో ఒక ఆరోగ్య సమస్య వచ్చి.
బా
ఇది చాలా డేంజరస్. ఈ సంతాన దృష్టి పుట్టిన తరువాత మాత్రమే కాదండి, ఆడవాళ్ళకి ఎప్పుడైతే సంతాన దృష్టి తగులుతుందో కన్సీవ్ అయిన తర్వాత డెలివరీ అయ్యేలోపు మిస్‌క్యారీ అయ్యేటువంటి సమస్య వస్తుంది. చాలామంది మిస్‌క్యారీ అవుతోంది, సంతానం నిలబడట్లేదనే అనుకుంటూ ఉంటారు. అది కేవలం సంతాన దృష్టి వల్ల కలుగుతుందండి. అది ఇంటర్నల్ జాతకం మీద ఆధారపడి ఉంటుంది. ఇంకా అదే కాకుండా పిల్లలు ఇది టెన్త్ క్లాస్ అవ్వచ్చు, ఇంటర్ అవ్వచ్చు, బీటెక్ చదువుకునే వాళ్ళకి ఎప్పుడైతే సంతాన దృష్టి పడుతుందో విద్యలో ఎన్నో ఆటంకాలు వస్తాయి. కాన్సన్ట్రేషన్ తప్పుతారు, వ్యసనాల బారిన పడతారు, చెడుదారిలోకి వెళ్ళిపోతుంటారు. ఇది ఇదంతా కూడా సంతాన దృష్టి. ఇక ఆఖరిది ఒక స్లో పాయిజన్ లాంటి దృష్టే సూక్ష్మ నరదృష్టి అంటారు. అంటే మన బంధువులు, మన యొక్క ఫ్రెండ్స్, మన ఇంట్లో వాళ్ళు, మన వాళ్ళు అయిన వాళ్ళు మన దగ్గరకు వచ్చి మనం ఇలా ఎదిగిపోతున్నాం అనే దాంతో ఎదగకూడదనో చెప్పేటువంటి మాటలు ఉంటాయి. అదిగో నువ్వు వెళ్ళావంటే పడిపోతావు, ఇప్పటిదాకా ఎవరు అలాంటి కొత్త బిజినెస్లు చేయలేదు, కొత్త వ్యాపారాలు పెట్టలేదు, అలాంటి దాంట్లో ఎవరు జాయిన్ అవ్వలేదు, నువ్వు ఒక్కడివే వెళ్తున్నావు, నువ్వు చెయ్యకు, పడిపోతావు, డౌన్ఫాల్ అయిపోతావు, అప్పుల పాలు అయిపోతావు అని చెప్తూ ఉంటారు. అంటే జాగ్రత్తే కదా అని మనం అనుకుంటాం. తల్లిదండ్రులు చెప్పేటువంటి జాగ్రత్తకి వాళ్ళు చెప్పేటువంటి మాటలకి ఒక థిన్ లేయర్ మధ్యలో అడ్డుంటుందండి. అది వ్యక్తిగతంగా వాళ్ళకి అర్థమవుతుంది నేను చెప్పినప్పుడు. అదే సూక్ష్మ నరదృష్టి. అది ఎప్పుడైతే పడుతుందో ఆ వ్యక్తులు వా వాళ్ళంతట వాళ్ళే ప్రయత్నాన్ని ఆపేసుకుంటారు.
మరి మిథున రాశి వారికి విమెన్కి అసలు ఎలాంటి నరదృష్టి ఉండే అవకాశం ఉంటుందండి?
ముఖ్యంగా ఈ మిథున రాశి స్త్రీలు చాలా సాఫ్ట్‌గా ఉండేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే లోపల ఎన్ని భావాలు, ఎంత టాలెంట్ ఉన్నా బయటికి పోతే చాలా డీసెంట్‌గా, కామ్‌గా ఉంటారు. సో, వీళ్ళకి ఎప్పుడైతే ఈ మహానరదృష్టి పడడం ఎక్కువ అవకాశాలు ఉంటాయండి. మహానరదృష్టి. ఈ మహానరదృష్టి ఎప్పుడైతే పడుతుందో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాల్సింది ఈ పీరియడ్ ఆఫ్ టైంలో జనవరి మాసం దగ్గర నుంచి యాక్సిడెంట్స్ విషయంలో. సో, ఇప్పుడు మిథున రాశి స్త్రీల కనుక తీసుకుంటే చేసేటువంటి వృత్తిలో కానీ, అంటే వాళ్ళు ఏదైనా వాళ్ళ టాలెంట్ కూడా వాళ్ళు చూపించుకుందామన్నా వాళ్ళకి అభివృద్ధి ఉండదు ఈ మహానరదృష్టి వల్ల.
ఓకే.
ఎందుకనంటే వీళ్ళకి జరిగినటువంటి ఈ కలయికలు ప్లానెట్స్ అన్నీ చూస్తే గురుబలం సరిగ్గా లేదు, శని యొక్క బలం లేదు, బిగ్ ప్లానెట్స్ యొక్క బలం ఏదీ లేదండి మిథున రాశి వాళ్ళకి. దీనివల్ల తొందరగా మహానరదృష్టికి ఎఫెక్ట్ అయిపోతారు వీళ్ళు. యాక్సిడెంట్స్ అవ్వచ్చు. తర్వాత మిథున రాశి స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాల్సింది బ్లడ్ ఇన్ఫెక్షన్స్ అండి. వాళ్ళకి తెలుస్తుంది ఖచ్చితంగా బ్లడ్ ఇన్ఫెక్షన్స్ అవ్వచ్చు. అల్సర్ విషయంలో కూడా పెద్దవాళ్ళు నలభై పైన దాటేటువంటి మిథున రాశి స్త్రీలు ఖచ్చితంగా అల్సర్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత బ్లడ్ ఇన్ఫెక్షన్స్ అండి, అంటే ప్లేట్లెట్స్ పడిపోవడం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మహానరదృష్టి సోకడం వల్ల మిథున రాశి స్త్రీలకి చాలా ఇబ్బంది అవుతుంది. శుభకార్యాలు జరగవు, పెళ్ళిళ్ళు అవ్వవు చాలామందికి. ఈ దృష్టి తోక సోకడం వల్లనే ఈ మిథున రాశి స్త్రీలకి పెళ్ళిళ్ళు అవ్వవు, సంతానం కలగదు. ఇవన్నీ కూడా ఈ మహానరదృష్టి వల్ల సో రాబోతున్నాయండి. ఎప్పుడైతే ఈ దృష్టి సోకుతుందో ఆ సోకినటువంటి ఒక్క రోజు నుంచి ఏడు రోజుల్లోపు ప్రభావం చూపించేస్తుంది.
అంటే ఎలా ఎన్ని రకాలుగా ఉండే అవకాశం ఉంటుందంటారు? వాళ్ళకి ఎలా అనిపిస్తూ ఉంటుంది ఆ టైంలో?
వాళ్ళకి తెలుస్తుందండి. అంటే నిద్ర పట్టదు, పీడకలలు వస్తుంటాయి, భయంకరంగా అంటే భయం వేసేస్తూ ఉంటుంది లోపల.
ఆహ్, సరిగ్గా మాట్లాడలేరు. ముఖంలో వర్చస్సు తగ్గిపోతుంది. జ్వరం తీవ్రంగా వస్తూ ఉండడము, వికారం రావడము, లేకపోతే ఎవరు ఎవరితోనూ మాట్లాడాలనిపించకపోవడము, ఏమీ చేయాలనిపించకపోవడము, దీనంగా పీలమొహం వేసుకొని కూర్చోవడము, ఇవన్నీ కూడా దృష్టి ప్రభావాన్ని గుర్తించొచ్చు ఇవి చూసి. వెంటనే వాళ్ళకి తెలిసిపోతుందండి. ఒక ఒక రోజు నుంచి ఏడు రోజుల లోపలే దాని ప్రభావం అంతా చూపించేస్తుంది. కన్సీవ్ అయిన వాళ్ళైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఖచ్చితంగా మిస్‌క్యారీ అయిపోతాయి దీనివల్లనే.
అలా ఫ్యామిలీలో ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉంటాయండి ఈ దృష్టి ప్రభావం?
ఫ్యామిలీలో ఇప్పుడు జరిగేటువంటి సిట్యుయేషన్‌లో కూడా మిథున రాశి వాళ్ళకి కేతు అనుగ్రహం లేకపోవడం వల్ల, ఫోర్త్ హౌస్‌లో కేతు ఉండడం వల్ల, ఈ యొక్క కుటుంబ పరంగా ఏది అత్తవారింట్లోనూ, పుట్టింట్లో కూడానండి. అత్తవారింట్లో అత్తగారితో ఇబ్బందులు, ఆహ్, అక్కడ జరిగేటువంటి సిట్యుయేషన్స్ పరిస్థితులన్నీ కూడా వీళ్ళకి ప్రతికూలంగా ఇబ్బంది పెట్టే విధంగా రావడము, ఈ మహానరదృష్టి వల్ల వీళ్ళకి ఎవరు ఫ్యామిలీలో సపోర్ట్ చేయకపోవడము, వీళ్ళ మాట పట్టించుకోకపోవడం, ఐదర్ మ్యారీడ్ లైఫ్‌లో కూడా అంతేనండి. ఎందుకంటే వీళ్ళు చాలా సాఫ్ట్ అప్పటికి కూడా వీళ్ళకి ఎంత బాధ ఉన్నా లోపల ఓర్చుకున్నప్పటికీ కూడా ఈ దృష్టి ప్రభావం వల్ల ఇబ్బందులు పడుతూ, పడుతూ, పడుతూనే ఉంటారు పరిహారం అయ్యేంత వరకు కూడా.
ఏ ఏజ్ వాళ్ళకైనా అలానే ఉంటుందండి?
ఏ ఏజ్ వాళ్ళకి అలా ఉంటుంది. మిడ్ ఏజ్ దాటిన వాళ్ళకైతే బ్లడ్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువవుతాయండి. అల్సర్ ప్రాబ్లమ్ వస్తుంది. స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. తర్వాత చెప్పాలంటే మైగ్రేన్ హెడేక్స్ అవ్వచ్చు, వామిటింగ్స్ అవ్వచ్చు. ఇవన్నీ విపరీతంగా కడుపుకు సంబంధించినవన్నీ కూడా మిడ్ ఏజ్ దాటిన వాళ్ళకి చాలా ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువుంటాయి.
ఏ మంత్లో ఎక్కువ ఈ దృష్టి ప్రభావం ఉండే అవకాశం ఉంటుందంటారు?
ఇప్పుడు నడిచేటువంటి ఈ మిథున రాశి కనుక మనం గమనిస్తే నాలుగవ స్థానంలో కేతు వల్ల ఇప్పుడు ప్రజెంట్ కుటుంబ కలహాలు ఎక్కువవుతాయండి. మ్యారీడ్ లైఫ్‌లోను, కుటుంబంలోను చాలా ఇబ్బందులొస్తాయి. టెన్త్ హౌస్ బాలేదు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు పనిచేసే చోట వీళ్ళకి గుర్తింపు రాదు. డబ్బులు చేతికి అందవు. ఎప్పుడైతే ఇప్పుడు వృషభంలో గురుడు ఉన్నాడండి. మిథున రాశి చూస్తే కనుక అంటే పన్నెండవ స్థానంలో గురుడు. విపరీతమైన ఖర్చులైపోవడము. అంటే వీళ్ళకి తెలుస్తూ ఉన్న డబ్బులు నిలబడకపోవడం. మీకు డబ్బులు ఎందుకు నిలబడట్లేదు, నిలబడట్లేదు అనుకుంటున్నారంటే దానికి కారణం ఏమిటంటే నరదృష్టి సోకడం వల్ల. మీరు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిని చూసినటువంటి కొంతమంది అది తట్టుకోలేక ఆ జలస్ అనేది ఉంటుంది.
అంటే మీరు చెప్తుంటే తెలుస్తుంది వాళ్ళకి, అంతేనా?
ఖచ్చితంగా తెలుస్తుంది. ఈ మిథున రాశి వాళ్ళ స్త్రీలు ఒకసారి చూసుకోండి. ఖచ్చితంగా ఈ పాయింట్స్ అన్ని మీ జీవితంలో ఉంటాయి. రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడు నేను చెప్పబోతున్నాను, మిథున రాశి వాళ్ళకి కంటక శని, శని ప్రభావం తీవ్రం అవుతుందని.
ఏ మంత్ నుంచి ఏ మంత్ వరకు ఉంటుందండి?
మార్చి ముప్పై తర్వాత నుంచి శని రాబోతున్నాడు దశమ స్థానంలోకి మిథున రాశి నుంచి. సో ఈ కంటక శని ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో వృత్తిరీత్యా ఇంకా కంప్లీట్గా ఇబ్బంది పడిపోతారు ఈ మహానర దృష్టి వల్లనే. ఇప్పటిదాకా ఉన్నటువంటిది అది ఇంకా పెరిగిపోబోతుంది. వృత్తిరీత్యా, జాబ్ రీత్యా వ్యాపారం చేసే వాళ్ళు మిథున రాశి వాళ్ళు జనరల్గా వ్యాపారస్తులు. ఉద్యోగం కన్నా వ్యాపారానికి ఎక్కువ విలువిస్తుంటారు కాబట్టి వ్యాపారం చేసే వాళ్ళకి చిరు వ్యాపారస్తులైనా, పెద్ద పెద్ద వ్యాపారం చేసే వాళ్ళైనా, అండ్ ఇంకా చెప్పాలంటే చాలా ఇంటలెక్చువల్స్ అండి వీళ్ళు మిథున రాశి వాళ్ళు. అంటే మీ యొక్క కమ్యూనికేషన్ డిపార్ట్మెంట్స్లో వాళ్ళు పనిచేస్తుంటారు, చార్టెడ్ అకౌంట్స్ కింద చేస్తుంటారు. వీళ్ళైనా సరే వాళ్ళు ఆ పనిలో శ్రద్ధ అనేది ఉండదు, కంప్లీట్గా లాస్ అయిపోతారు. ఆ వృత్తిరీత్యా ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ప్రెషర్స్ పెరిగిపోతాయి ఈ దృష్టి వల్ల.
రెమెడీ ఉండదండి వీళ్ళకి?
ఖచ్చితంగా ఉంటుందండి. వీళ్ళు ఖచ్చితంగా మహాప్రత్యంగిర హోమం చేయించాలి. మన్యు సూక్తము అని ఒకటి ఉంటుందండి వేద పా వేదంలో.
సో, ఇది ఋగ్వేదంలో ఉంటుంది మన్యు సూక్తం అని. దాన్ని పారాయణ చేయించి ఆ మన్యు సూక్తంతో అభిమంత్రించినటువంటి నీళ్ళని ఇల్లంతా జల్లి వాళ్ళ మీద మార్జనం చేసి రక్షాసూత్రాలు కడితే ఖచ్చితంగా మహానరదృష్టి నుంచి బయటకు వస్తారు. లేదంటే ఈ యొక్క వృత్తిరీత్యా ఎన్నో అష్టకష్టాలు పడాల్సిందే ఖచ్చితంగా. అదేవిధంగా ఒకటి చెప్తానండి, మిథున రాశి స్త్రీలు ఉదయమే లేచి విష్ణు సహస్రనామాన్ని బ్రహ్మ ముహూర్తంలో చదవండి. ప్రతిరోజు చదవండి. మార్నింగ్ కుదరకపోతే ఈవినింగ్ అయినా చదవండి. తరువాత నేను ఒక మూల మంత్రం చెప్తాను. అందరికీ తెలిసిన అష్టాక్షరి మంత్రము ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని బ్రహ్మ ముహూర్తంలో నూట ఎనిమిది సార్లు చేయడం వల్ల ఖచ్చితంగా దాని నుంచి బయటకు వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ ఎంత వచ్చినా సరే మహాప్రత్యంగిరాను మన్యుసూక్తము చేయకుండా వీళ్ళకి పూర్తి పునర్వైభవం రాదండి. ఆ వృత్తిరీత్యా ఇబ్బందులు కంప్లీట్గా పోవాలి, ఇంకా నరదృష్టి సోకకూడదనంటే ఆ మన్యుసూక్తం ద్వారా అభిమంత్రించిన రక్ష వాళ్ళ దగ్గర ఉండాలి శరీరం మీద. అప్పుడు ఆ శరీరం మీద ఉండే పాజిటివ్ ఆరా అనేది ఎప్పుడు అలా పాజిటివ్గానే ఉంటుంది. నరదృష్టి అని అంటే ఆ నెగిటివ్ ఆరా రావడం అని అర్థం అండి.
ఓకే, ఎలా సార్? అంటే కొంతమంది వ్యక్తిగత జాతకం త్రూ అయినా సరే కొంత జాగ్రత్త పడాలి అనుకునేటువంటి వాళ్ళు ఉంటారు. ఆ ప్రాసెస్లో మిమ్మల్ని అప్రోచ్ అవుతాం అనుకునేటువంటి వాళ్ళు ఉంటారు.
తప్పకుండా అండి. ఇది గోచార పరంగాను ఈ నరదృష్టి తర్వాత ఇంటర్నల్ జాతకంలో ప్లానెట్స్ ఎంత బలంగా ఉన్నాయో తెలిసిన తర్వాత వాళ్ళకి పర్ఫెక్ట్ పరిహారం ఆచరించడం మహానరదృష్టి అయినా, సంభోగ దృష్టి అయినా, సంతాన దృష్టి అయినా ఇవన్నీ కూడా పూర్తిగా పరిహారం అయిపోతాయి.
మీ అపాయింట్మెంట్ తీసుకొని మిమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చా? ఎవరికైనా ఏదైనా నరదృష్టి ప్రభావం లాంటిది ఉంది అని అంటే జాతక చక్రం ప్రకారం వాటికి కావాల్సినటువంటి పరిహారాల్ని మీ దగ్గర నుంచి పొందొచ్చా?
తప్పకుండా అండి. ఇంటర్నల్ జాతకం చూసిన తర్వాత వాళ్ళ యొక్క శక్తి ఎలా ఉంటుంది, వాళ్ళ ప్లానెట్స్ ఎంతవరకు అనుకూలిస్తున్నాయి, గోచారాలు ఎంతవరకు కూడా ప్రతికూలిస్తున్నాయి తెలుసుకుని వాళ్ళ జ జీవితంలో జరిగేటువంటి సంద సందర్భాలని పరిస్థితులను గమనించిన తర్వాత మహావిద్య చేయించడం వల్ల తప్పకుండా చేయిస్తాను నాగరాజు గారు. చేయించడం వల్ల వాళ్ళు వెంటనే ఉపశమనం కలుగుతుంది.
సో అది మీరు కనుక ఉమా గారిని సంప్రదించాలి అనుకుంటే వీడియో చూసిన వెంటనే స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. ఎందుకంటే సిమ్టమ్స్ని బట్టి మీకే అర్థమైపోతూ ఉంటుంది కదా, నాకు ఈ దృష్టి ప్రభావం ఉంది అనుకునేటువంటిది. సో స్క్రీన్ మీద ఉమా గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది, దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ఎనీవేస్ thank you అండి, thank you so much Uma గారు.
నమస్తే అండి.